హాయ్ అందరికీ, ఇది ఒక మార్నింగ్ వ్లాగ్. నేను లేవగానే బ్రష్ చేస్తూ అలా టెర్రస్ పైకి వచ్చాను. ఈరోజు ముస్లిమ్స్ ఫెస్టివల్ కదా, ఇంకా మా ఇంటి దగ్గరే మసీద్ ఉంటుంది అనమాట. ఇంకా అందరూ కూడా ఇక్కడికే నమాజ్ చేసుకోవడానికి వస్తారు. కనిపిస్తున్నారు కదా, అక్కడ అందరూ కూర్చొని ఉన్నారు. ఇంకా అందరూ ఇప్పుడే వస్తూ ఉన్నారనమాట. టైం అయితే 7:30 అలా అవుతుంది. ఇంకా అదే మెయిన్ గేటు. ఇంకా ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అదే మెయిన్ రోడ్ అనమాట. దీన్ని భద్రాచలం రోడ్ అంటారు. ఇంకా అందరూ కూడా నమాజ్ చేసుకోవడానికి వస్తున్నారనమాట. నేను ఇంకా అలా చూస్తూ బ్రష్ చేసేసుకొని ఇంకా వచ్చేసాను. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే నేను టీ పెట్టేస్తున్నాను. ఇక్కడ మంచిగా అల్లం వేసేసి టీ అయితే పెడుతున్నాను. నాకు బ్రష్ చేయగానే ముందైతే టీ ఉండాలన్నమాట. అప్పుడే నా మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది, లేకపోతే నాకు హెడేక్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా టీ పెట్టేసి టీ పోసేసుకొని నేను మా నానమ్మ అయితే ఫస్ట్ మంచిగా టీ అయితే తాగేసాము. ఇంకా తర్వాత చట్నీ కోసము పల్లీలు అయితే వేయించుతున్నా అనమాట. పల్లీలు వేయించేసి ఇంకా తర్వాత ఎండుమిర్చి వేయించుతున్నాను. ఈరోజైతే పచ్చిమిర్చి లేవు, ఇంకా అందుకని చెప్పి ఎండుమిర్చి వేస్తున్నాను. కానీ పచ్చిమిర్చితో కంటే కూడా ఎండుమిర్చితో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పల్లీలు కూడా వేసేసి చట్నీ పట్టేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇడ్లీలు వేయాలి. ఇంకా ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసి మిక్స్ చేసేస్తున్నాను. ఇంకా తర్వాత ఇడ్లీలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజే నేను ఇలా మార్నింగ్ వ్లాగ్ తీసాను అనమాట. అలా ఇంకా షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నాను ఎప్పుడు కూడా. ఈరోజే ఇలా వ్లాగ్ లాగా తీసాను అనమాట. నా వ్లాగ్ ఎలా ఉందో కూడా చెప్పండి. మీరు కామెంట్ చేస్తే నేను ఇలా డైలీ కూడా వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది. ఫస్ట్ అయితే నేను మా నానమ్మకి పెట్టిచ్చేసాను. ఇంకా ఎలా ఉంది చట్నీ అని చెప్పి అడుగుతున్నా అనమాట. ఇంకా తర్వాత మా డాడీకి కూడా ఇచ్చేస్తున్నాను టిఫిను. ఇక్కడ చూడండి, మా నిక్కి పాప అయితే ఇంకా లేవలేదు. 9:30 అవుతుంది టైం. ఇంకా నేను అలా లేపుతూ ఉన్నా అనమాట. ఇంకా తర్వాత నేను కూడా ఇడ్లీ పెట్టేసుకొని ఇంకా అలా టీవీ చూస్తూ అయితే తింటున్నాను. నా వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. Bye bye. And subscribe కూడా చేసుకోండి నా ఛానల్ని.